నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మనకు మన మిరప పంట నాటి ఇప్పటికి నలభై ఐదు రోజుల దశ అయితే కావస్తుంది. నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపు దశ అయితే ఉందన్నమాట. మ్యాక్సిమం ఒక నలభై రెండు రోజుల దశ అయితే ఉందండి. ఇప్పుడు దీంట్లో మనం వచ్చేసి ఏంటంటే ఆరో స్ప్రేగా ఇప్పుడు మందైతే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది వరకు ఐదు స్ప్రేలు చేయడం అయితే జరిగింది. రెండు దఫా ఎరువులు కూడా పెట్టాను. వాటి గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా నేను ఇప్పుడు ఆరో స్ప్రేగా ఏ మందులు స్ప్రే చేస్తాను కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఒకసారి మన పంటను కూడా మీకు కంప్లీట్గా చూపిస్తాను. నేను స్ప్రే చేసే మందుల గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది రైతులకి తెలియని ఇన్ఫర్మేషన్ మీరు తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనము దీంట్లో మొత్తానికి ఐదు స్ప్రేలు చేయడం జరిగింది ఇది వరకు. ఫస్ట్ మనము నగాటా సాఫ్ అనే స్ప్రే చేసాము. తర్వాత సూపర్ కాన్ఫిడర్ అగ్రిప్రో కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత మూడో స్ప్రేగా మనము ట్యాజ్లకు ఆగస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. అసలు ట్యాజ్లకు ఆగస్ట్ కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత నుంచే మన యొక్క తోట పిక్చర్ అనేది మారడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే గ్రోత్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. ఒక అల్టిమేట్ కాంబినేషన్ అయితే మనం చెప్పొచ్చు. దాని యొక్క వీడియోస్ కూడా మీకు పెట్టాను, రిజల్ట్ వీడియో కూడా పెట్టాను, మన ఛానల్లో కూడా ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. మనకు మొక్క ట్యాజ్లాక్ స్ప్రే చేయడం వల్ల సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క మెత్తదనం కానీ హెల్దీగా గ్రీనిష్గా చాలా ఎక్సలెంట్గా గ్రోత్ రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి మూడో స్ప్రేగా నేను ట్యాజ్లాక్ అగాస్ కాంబినేషన్లో స్ప్రే చేయడం అయితే జరిగింది. నాలుగో స్ప్రేగా మనం బెనివెన్ స్ప్రే చేయడం అయితే జరిగింది. బెనివెన్ స్ప్రే చేయడానికి కారణం ఏంటంటే మనకు అగస్ స్ప్రే మనకు ట్యాజ్లాక్ స్ప్రే చేయడం వల్ల మొక్క గ్రోత్ ఓపెన్ అయింది, సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అయ్యాయి. అదేవిధంగా మొక్క గ్రోత్ అనేది వచ్చింది కాబట్టి ఆ గ్రోత్ను అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ ముందుకు తీసుకెళ్ళడానికి మనము బెనివెన్ స్ప్రే చేయడం అనేది జరిగింది. బెనివెన్ స్ప్రే చేసిన తర్వాత కూడా ఎక్సలెంట్గా మనకు బ్రాంచెస్ అనేవి ఓపెన్ అయ్యాయి అనమాట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది మనకు. ముడత లాంటి సమస్య అయితే ఏది రాలేదండి మనకు. బెనివెన్ స్ప్రే చేసిన తర్వాత అలాంటి సమస్య అనేది రాలేదు మనకు. కాబట్టి మనం అదివరకు ట్యాజ్లాక్ ఆగస్ట్ కాంబినేషన్ స్ప్రే చేసాం కాబట్టి ముడత సమస్య అనేది మనకి ఎక్కడ టచ్ కాలేదనమాట. బెనివా స్ప్రే చేసాం ఐదో నాలుగో స్ప్రేగా. ఆ బెనివా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మనకు దోమ అటాకింగ్, ఆ మెత్తదనానికి దోమ అటాకింగ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుందని చెప్పేసి తర్వాత మనం S L R five two five AgriPro కాంబినేషన్లో రీసెంట్గా ఒక వారం క్రితం ఐదో స్ప్రేగా చేయడం అయితే జరిగింది. ముప్పై ఐదు రోజుల దశ అప్పుడు మనం అది స్ప్రే చేసి కూడా ఆల్మోస్ట్ ఆల్ వారం రోజులు అయిందనమాట. ఆ S L R five two five AgriPro కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల ఏమంటే మనకు ఆ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అనేది మనకు మెయిన్గా తెల్లదోమకి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. అంటే మనము అది వరకు బెనివా స్ప్రే చేసాము కాబట్టి మనకు మొక్క మెత్తనం అనేది చాలా బాగా రావడం జరిగింది. సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వచ్చాయి కాబట్టి అలాంటి సమయంలో మనకు తెల్లదోమ అటాకింగ్ జరుగుతూ ఉంటుంది. తెల్లదోమ అటాకింగ్ జరిగి మనకు వైరస్ లాంటి వ్యాప్తి జరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయని చెప్పేసి మనము ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ కాంబినేషన్లో అగ్రిప్రో కాంబినేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. అది స్ప్రే చేసిన తర్వాత ఏమైందంటే మొక్క మంచి మెత్తదనం కానీ నలుపు కానీ తీసుకొచ్చి మొక్క మంచి క్వాలిటీ రావడం అయితే జరిగిందంటే ఒకసారి మీకు బ్యాక్గ్రౌండ్లో కూడా చూడండి ఏ విధంగా ఉందో పంట అనేది ఈ విధంగా ఉందన్నమాట. కాబట్టి ఆ మెత్తనం రావడానికి కారణం ఏంటంటే మనకు మనం స్ప్రే చేసిన మందులు. కాబట్టి ఇదే విధంగా స్ప్రే చేసిన రైతులు మన ఫాలోయర్స్ యొక్క పంటలు కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకంటే కూడా ఇంకా చాలా బాగున్నాయి వాళ్ళ తోటలు. ఎందుకంటే అవి వాళ్ళ పొలాలు చూసుకుంటే మనకు సారవంతమైన నేలలు, ఎర్ర నేలలు, మంచి సారవంత నేలలు కాబట్టి ఎక్సలెంట్గా మంచి క్రాప్ అనేది ఎక్సలెంట్గా వచ్చింది. మంచి కాపు దశలో ఉన్నాయి. మా సైడ్ ఆల్మోస్ట్ ఆల్ తోటలు మంచి కాపు దశలో ఉన్నాయండి ఇప్పుడు చూసుకుంటే కనుక. కాబట్టి కొంచెం వైరస్ వ్యాప్తి అనేది జరుగుతూ ఉంది. వైరస్ వ్యాప్తి కోసం మనము వాళ్ళకు కూడా మందులు అయితే చెప్తా ఉన్నాం. అదేవిధంగా స్ప్రే చేసుకుంటూ ఉన్నారు. మంచిగా ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి వాళ్ళ తోటలు కూడా చూసుకుంటే కనుక మనకు. కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం దీంట్లో రెండు దఫా ఎరువులు పెట్టాము. ఫస్ట్ దఫా ఎరువులు చూసుకుంటే మనకు ఇరవై ఇరవై సున్నా పదమూడు, అదేవిధంగా మనకు పుడమి భూసార అనేది మనకు ఇరవై రోజుల తర్వాత మొదటి దఫా ఎరువులు పెట్టడం అనేది జరిగింది. రెండో దఫాగా మనకు రీసెంట్గా ఒక ఎనిమిది రోజుల క్రితమే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, దాంతోపాటు మనకు పసరగోల్డ్ గ్రాన్యువల్స్ భూసార అనేది రెండు సార్లు భూసార పెట్టాము. ఆ భూసార పెట్టడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడము, సైడ్ బ్రాంచెస్, మొక్క నలుపు కానీ ఎక్సలెంట్గా వస్తుందండి. మీకు కావాలంటే మీరు పెట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ వేరియేషన్ చూడాలనుకుంటే మీరు ఒక సగం పెట్టడం, ఒక సగం పెట్టకపోవడం కూడా వేరియేషన్ చూడండి, మీకు అది ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది మీకు. అంత ఎక్సలెంట్గా ఉంటుందండి మనకు. కాబట్టి నేను ఎందుకంటే రెండు సార్లు పెట్టాను కాబట్టి నాకు తెలుసు. ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఎరువులు పెట్టుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి మీకు. అదేవిధంగా ఇప్పుడు మనకు ఎక్కువ శాతం ఏంటంటే మొక్క మంచి మెత్తదనం ఉంది, మొక్క మంచి మెత్తదనం ఉంది, ఫ్లవరింగ్ వస్తూ ఉంది. ఇదే సిబి ఇప్పటి నుంచి మనం నలభై నుంచి ఎనభై రోజుల దశ ఏంటంటే మనకు ఎక్కువ శాతము మొక్క మెత్తదనం అనేది వస్తూ ఉంటుంది, కాపు అనేది వస్తూ ఉంటుంది. ఈ మెత్తదానికి మనకు నల్లులు కానీ, మనకు త్రిప్స్ కానీ, మైట్స్ కానీ, తెల్లదోమ కానీ ఇలాంటివన్నీ అటాకింగ్ చేస్తూ ఉంటాయి ఇప్పుడు ఎక్కువ శాతం మనకు. ఎందుకంటే మొక్క మెత్తదనం ఉంటుంది, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి అవి అటాకింగ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే వైరస్ వ్యాప్తి జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచి మనము మొక్క గ్రోత్ అనేది తగ్గనీయకుండా ఆ గ్రోత్ని అదేవిధంగా కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. అదేవిధంగా మనకు కాపు ప్రిపరేషన్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు నల్లి కానీ, మైట్స్ కానీ ఇవి ఎలాంటివి రాకున్నట్టుగా, వైరస్ రాకున్నట్టుగా కంట్రోల్ చేసుకుంటూ ముందుకు పోతేనే మంచి దిగుబడులు, మంచి ఫలితాలు చేసుకో దిగి తీసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట మనకు. కాబట్టి అదేవిధంగా మనము మనం చెప్పిన ప్రిపరేషన్స్ మీరు ఇదే విధంగా పాటించండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అయితే తెలంగాణ ఏరియా సైడ్ ఏమైందంటే మనకు నల్లిల ఎఫెక్ట్ మనకు కొంచెం వాతావరణం చేంజెస్ వల్ల నల్లి ఎఫెక్ట్ జరగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు ఎక్కువ శాతం నల్లి పీల్చేసి వాళ్ళ తోటలు అనేది కొంచెం వెనకబడడం అయితే జరిగిందనమాట. అయితే మా సైడ్ అయితే అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు, అన్నీ కూడా తోటలు బాగున్నాయి మా సైడ్ అయితే కనుక. వైరస్ వ్యాప్తి మాత్రమే ఉంది కానీ అలాంటి నల్లి ఎఫెక్ట్ అయితే ఎక్కడ కూడా మా మా సైడ్ అయితే లేదనమాట. అయితే తెలంగాణ ఏరియా సైడ్ ఏమైందంటే మనకు కొంచెం ఈ నల్లి ఎఫెక్ట్ జరగడం వల్ల చాలా వరకు తోటలు అనేవి వెనకబడ్డాయి. వాళ్ళు ఎలాంటి పద్ధతులు పాటించాలని చెప్పి నేను ఒక వీడియో కూడా తీశాను మీకు. ఆ నల్లి కంట్రోల్ చేసుకుంటే ఆ విధంగా మందులు స్ప్రే చేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ మీరు నలభై రోజుల తోట లోపల ఉంటే ఒకసారి ట్యాజ్లక్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ట్యాజ్లక్ ఆగస్ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మీరు బెనివా స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ ఈ విధంగా మనం చెప్పిన విధంగా మళ్ళీ డోసులు అనేది మీరు కంటిన్యూ అవ్వండి ఇదే విధంగా మనం చెప్పిన విధంగా. కాబట్టి నల్లి కంట్రోల్ అయింది కాబట్టి మీరు ఒకసారి ట్యాజ్లక్ ఆగస్ స్ప్రే చేసుకోండి అని చెప్పి కూడా వీడియో కూడా తీసి పెట్టాను. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ బెనివా స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అగ్రిప్రో ఇదే విధంగా మనం చెప్పిన విధంగా ఇక డోసులు ఫాలో అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మన మనం ముందుకు వెళ్తూ ఉంటే మళ్ళీ వెనకాల ఇంకా వైవైఎస్ డోస్ కంటిన్యూ అయితే కనుక మంచి ఫలితాలు మీరు కూడా ఇదే విధంగా మంచి ఫలితాలు తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇది అనమాట. ఇది మనము తెలంగాణ ఏరియా సైడ్ వాళ్ళు. అయితే ఇప్పుడు మనం ఆరో స్ప్రేగా చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఒకసారి మీకు చెప్తా చూడండి.
మొక్క చూడండి మనకు చాలా మెత్తనం ఉంది, ఈ విధంగా ఉంది మనకు గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ. కాబట్టి దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. వైరస్ మొక్కలు అయితే లేదు, ఏదో ఒక చోట అయితే వైరస్ మొక్క అయితే కనిపించింది. అయితే ఇప్పుడు మనం ఆరో స్ప్రేగా చేస్తున్నామని చూసుకుంటే కనుక ఈ బజుకా ఇది purely hundred percent organic product. దీన్ని మనం గత రెండు సంవత్సరాల క్రితమే చెప్పడం అయితే జరిగింది. పోయిన సంవత్సరం కూడా విపరీతంగా వాడారు మనకు. ఎందుకంటే ఇప్పుడు వైరస్కి ఒక one of the best top and most product అని మనం బజుకానే చెప్పొచ్చు అనమాట. అదేవిధంగా పై ముడత కింది ముడత కూడా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది మనకు. అంటే అన్న ఓన్లీ మనకు వైరస్ లేదులే మన పొలంలో స్ప్రే చేసుకున్న అవసరం లేదని చెప్పి కూడా అంటూ ఉంటారు. మీకు వైరస్ ఉన్నా లేకపోయినా మీ పొలంలో ఖచ్చితంగా వైరస్ ఉన్నా లేకపోయినా కూడా ఈ మందునైతే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఓన్లీ వైరస్ మాత్రమే కాదు, ఇది పై ముడత కింది ముడత కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మొక్క మెత్తదనం వస్తుంది. మొక్క అనేది మనకు నల్లగా గ్రోత్ కానీ మనకంటే మనకు బయోమందులు వచ్చిన మాదిరిగా ఎంత ఇంత రాదు, మనకు లైట్గా గ్రోత్ వస్తుంది, న్యాచురల్ గ్రోత్ వస్తుంది. దగ్గర దగ్గర కనుపులు కానీ అదేవిధంగా మనకు మొక్క బుట్టాకారంలో రావడం అయితే జరుగుతుంది ఈ మందు స్ప్రే చేయడం వల్ల. మొక్క అనేది సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అదేవిధంగా మొక్క నల్లగా గ్రోత్ మంచిగా ఎక్సలెంట్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మా సైడ్ విపరీతంగా స్ప్రే చేశారు దీన్ని. వాటి యొక్క ఫొటోస్ ఇమేజెస్ కూడా ఖచ్చితంగా మీకు డిస్ప్లే మీద పెడతాను చూడండి. దాని యొక్క రిజల్ట్ ఎలా ఉందో కూడా, బజుకా వాడిన మందు యొక్క రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను, ఒకసారి డిస్ప్లే మీద చూడండి కావాలనుకుంటే. కాబట్టి purely hundred percent organic product ఇది. మీరు ఎలాంటి బయోలు అని చెప్పేసి కూడా మీరు అపోహ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా దీన్ని ఇది ఇంత ఫేమస్ ఇంత దమ్ముంది కాబట్టి ఈ ప్రొడక్ట్లో దీన్ని డూప్లికేట్ చేసి బయట మార్కెట్లో అమ్ముకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఎందుకంటే ఏదో పనికిరాని మందు అయితే ఎవరు దీన్ని కాపీ కొట్టాల్సిన అవసరం అయితే లేదు కదా. ఈ మందులో అంత దమ్ముంది కాబట్టి దీనికి వాళ్ళు కాపీ చేసుకొని డూప్లికేట్గా అమ్ముకోవడం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఇది ఒక hundred percent purely organic product. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. మీరు అలాంటి అపోహలు కూడా ఏవి పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది మెయిన్గా మనకు పై ముడత కింది ముడత రెండు కూడా క్లియర్ అవుతాయి లైట్గా ఉంటే. ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా దీంట్లో దోమందు కాంబినేషన్ వేసుకోండి. లేదు మనకు లైట్గానే ఉందని మనకు దోమ లాంటి సమస్య లేదనుకుంటే సింగిల్గానే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే నేను రీసెంట్గా వారం క్రితమే ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అగ్రిప్రో కాంబినేషన్లో స్ప్రే చేశాను కాబట్టి నాకు దోమ సమస్య అయితే ఏం కనిపించట్లేదు. నేను సింగిల్గానే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. దీని యొక్క రిజల్ట్ కూడా ఖచ్చితంగా మళ్ళీ వారానికి మీకు ఖచ్చితంగా చూపిస్తాను నేను. అదేవిధంగా ఇది మనకు వైరస్ వచ్చిన మొక్క నుంచి వేరే మొక్కకి స్ప్రెడ్డింగ్ కానట్టు కూడా ఆపుతుంది కాబట్టి వైరస్ కూడా చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. అదేవిధంగా ఈ వైరస్కి సంబంధించి చూసుకుంటే కనుక చాలామంది రైతులు ఒకవేళ ఆరో స్ప్రే చేశామన్న తర్వాత ఏం స్ప్రే చేయాలని చెప్పేసి అనుకుంటే కనుక ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఒకసారి ఎఫికాన్ అనేది మధ్యలో ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏడో స్ప్రేగా మనకు ఎఫికాన్ అనేది మనకు వచ్చేసి ఏంటంటే మనకు తెల్లదోమకి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది మనకు కంట్రోల్ అవడానికి. కాబట్టి ఎఫికాన్ అనేది ఒకసారి స్ప్రే చేసుకోండి. ఎఫికాన్ కాంబినేషన్లో మీరు వేయాలనుకుంటే సీజ్మేట్ కాంబినేషన్ అయితే వేసుకోవచ్చు. ఎర్రనల్లి ఉంటే కనుక సీజ్మేట్ కాంబినేషన్ అయితే వేయండి. ఎఫికాన్లోన మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. ఎఫికాను సీజ్మేట్ మీకు ఒకవేళ ఎర్రనల్లి ఉంటే సీజ్మేట్ కలుపుకోండి, లేదనుకుంటే ఓన్లీ ఎఫికాన్ అనే మందునైతే స్ప్రేయింగ్ చేసుకోండి. దీ బజుకా స్ప్రే చేసిన ఒక వారానికి ఆ విధంగా ఎఫికాన్ అనే మందు ఆరో ఏడో స్ప్రేగా చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి ఈ బజుకా అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. దీన్ని రెండు సార్లు స్ప్రే చేసుకుంటేనే మనకు దీని యొక్క ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ మనం చూడగలుగుతాము. రెండు సార్లు స్ప్రే చేసుకుంటేనే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ విధంగా మనకు బజుకా అనేది స్ప్రే చేసిన తర్వాత రెండోసారి, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ కానీ లేకపోతే ఒబెరాన్ జంప్ కానీ ఇలాంటి కాంబినేషన్ అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఈ నాలుగు స్ప్రేలు చేసుకుంటే మనము ఆటోమేటిక్గా మన తోట అనేది ఎక్సలెంట్గా కమ్మేస్తుంది. అదేవిధంగా గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. వైరస్ అనేది అక్కడికే మనకు స్టాప్ అవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ నాలుగు స్ప్రే అయితే ఖచ్చితంగా చేయాలి. ఒకసారి first S L R five five Agripro, ఆ తర్వాత బజుకా స్ప్రే చేస్తాము, ఆ తర్వాత మళ్ళీ ఎఫికాన్ స్ప్రే చేస్తాము, ఆ తర్వాత మళ్ళీ రెండోసారి బజుకా, ఆ తర్వాత మళ్ళీ రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ కానీ లేకపోతే ఓబెరాన్ జంప్ కానీ ఖచ్చితంగా ఈ స్ప్రేయింగ్స్ చేసుకుంటే ఈ పద్ధతి వరకు ఈ మందులు కనుక స్ప్రే చేసుకుంటే కనుక మనకు మన తోటలో వైరస్ అనేది రాకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మనకు మొక్క మంచి మెత్తనం కానీ ఫ్లవరింగ్ కానీ కాపు కానీ ఎక్సలెంట్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతి వారుగా స్ప్రే చేసుకుంటేనే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకంటే ముందు స్ప్రే చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేయండి, ఈ పద్ధతులు అయితే పాటించండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఒకసారి మన పంట పొలం చూపిస్తానండి. చూపించిన తర్వాత మీకు మందు గురించి కూడా ఇంకా పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను. ఇదేనండి ఇప్పుడు మన క్రాప్ చూసుకుంటే కనుక నలభై ఐదు రోజుల దశ అయితే పంట అవస్థ ఉంది. దీంట్లో మనం రీసెంట్గా ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అగ్రిప్రో కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసాం కదా. అది స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది చాలా మెత్తనంగా ఎక్సలెంట్గా వచ్చిందన్నమాట. ఒకసారి చూడండి, ఎలాంటి ముడత అలాంటి సమస్య అయితే లేదు. లైట్గా పురుగు తగులుతా ఉంది. ఇదిగో చూడండి, కొంచెం ఆకులు బక్కలు పడినాయి కూడా, ఈ విధంగా రంధ్రాలు అయితే పడినాయి ఆకులు. కొద్దిగా లైట్గా ఉంది, పురుగు కూడా ఎక్కువ శాతం అయితే లేదు. కొంచెం పురుగు శాతం కూడా పురుగు కూడా ఎక్కువ శాతం అటాకింగ్ అయితే జరుగుతూ ఉంది ఇప్పుడు. సరే లైట్గా పురుగు ఉంది కాబట్టి ఏం కాదు, ఒక మంచి స్ప్రే చేసామంటే ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అయితే మనకు ముడత లాంటి సమస్య అయితే ఏది లేదు. ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి మీరు కూడా. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే ఇది కాపు అనేది వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు నలభై రోజులు దాటినాయి కాబట్టి ఆటోమేటిక్గా చూడండి ఒకసారి మనకి ఫ్లవరింగ్ కానీ కాపు కానీ దిగుతూ ఉంది ఈ విధంగా. కాబట్టి ఇప్పుడు ఈ కాపు దిగుతూ ఉంది కాబట్టి మనం ఇట్లాంటి సమయంలో ఈ మెత్తదనాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ కాపు దిగే దిగే సమయంలో ఏమవుతుందంటే ఈ ఫ్లవరింగ్ సమయంలో మనకు మొక్క అనేది కొంచెం గ్రోత్ తగ్గడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఎక్కడ మనం గ్రోత్ అనేది తగ్గనీయకూడదు, ఆ గ్రోత్ని అలానే కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. అదేవిధంగా కాపుని కూడా ప్రిపరేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనమాట. అందుకోసం మనం ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ బజుకా అనే మందును స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. అయితే మనం దీంట్లో ఎరువుల విషయం చూస్తుంటే కనుక మొక్క ఇంత సైడ్ బ్రాంచెస్ ఇంత గ్రోత్ రావడానికి మనకు ఒకటి మనకు మెయిన్గా ట్యాచ్లాక్ అనేది చాలా ఉపయోగపడింది. అదేవిధంగా మనకు భూసార అడుగున పెట్టడం వల్ల కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి మొక్క ఎంత క్వాలిటీగా ఉంది చూడండి, మనకు ఎక్కడ కూడా ఏ సమస్య లేకున్నట్టుగా మొక్క మంచి క్వాలిటీలో ఉందన్నమాట, మనం స్ప్రే చేసిన మందులకు కానీ పెట్టిన ఎరువులకు కానీ. కాబట్టి అదేవిధంగా మీరు కూడా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే వస్తాయి. మన ఫాలో మన ఫాలోవర్స్ మన రైతుల యొక్క తోటలు కూడా మా సైడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్ ఉన్నాయి, మనకంటే ఇంకా బాగున్నాయి వాళ్ళ తోటలు చూసుకుంటే కనుక. ఎందుకంటే మనం కొంచెం తేలికపాటి నీళ్ళు కాబట్టి బెటర్గానే ఉంది, పర్వాలేదు. కాకపోతే వాళ్ళు ఇంకా సారవంతమైన నీళ్ళు, కొంచెం ఎర్ర చెక్క నీళ్ళు, బలమైన నీళ్ళు అయితే కనుక ఇంకా బాగున్నాయి అనమాట వాళ్ళ తోటలు చూసుకుంటే. ఆల్మోస్ట్ వాళ్ళు పట్లు అనేవి కమ్మేసే వాళ్ళవి, ఈ మధ్యలో గ్యాప్ అనేది లేదనమాట. అది ఇప్పుడు మనం మనకు వచ్చేసి నా ఉద్దేశం ఏంటంటే నాకు నలభై ఐదు రోజుల దశకి ఎంతవరకు మొక్క ఉండాలో అంతవరకు అయితే ఉందని చెప్పేసి నా ఉద్దేశం అనమాట, మా మన పంట చూసుకుంటే కనుక. కాబట్టి ఇప్పుడు మనము ఈ ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉంది కాబట్టి అయితే ముడత అనేది లేదు మన పొలంలో, మ్యాక్సిమం ముడత అనేది లేదు. దగ్గర దగ్గర కనుపులు కానీ మనకు దగ్గర దగ్గర కనుపులు వస్తున్నాయి, ముడత సమస్య అనేది లేదనమాట మనకు మ్యాక్సిమం చూసుకుంటే కనుక. కాబట్టి ఈ ఇదే మెథడాన్ని ముందుకు తీసుకుంటూ అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ అనేది ఏదే విధంగా రావాలని చెప్పి నేను ఇప్పుడు బజుక్ అనే మందుని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. అది వచ్చేసి ఏంటంటే మనకు వైరస్ని కూడా వ్యాప్తిని కూడా కంట్రోల్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మొక్క పై ముడత కింది ముడత రెండు కూడా క్లియర్ అవుతాయి. ముడత అయితే లేదు మనకు. ఒకవేళ అలాంటి అటాకింగ్ జరిగినా కూడా వచ్చినా కూడా ఆ ముడతని కంట్రోల్ చేయడానికి పై ముడత కింది ముడతకి ఎక్సలెంట్గా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఒకవేళ దోమ కనుక మీకు ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు దాంట్లోకి బజుకాలో ఎస్ఎల్ఆర్ కాంబినేషన్ కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇది మనకి ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లోన ఇది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు ఒక చిన్న ఒక వైరస్ మొక్క అయితే రావడం జరిగింది. చూడండి ఒకసారి, ఈ వైరస్ అనమాట. ఇది వైరస్ మొక్క, ఇది ఒక్క మొక్క వైరస్ మాత్రమే ఉందన్నమాట. అటు ఇటు చెట్టుకు లేదు. ఆ చెట్లకు వ్యాప్తి చెందకున్నట్టుగా మనము ఈ వైరస్ని అయితే కంట్రోల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇలాంటి మొక్కలు కనిపిస్తే కూడా మీరు ఎక్కడైనా తీసేయండి. నేను కూడా తీసేస్తాను ఆ మొక్కని. వైరస్ మొక్కను తీసేయండి, ఎందుకంటే దాని ద్వారా ఇంకో మొక్కకు వ్యాప్తి చెందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మొక్కని తీసేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది మనం ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక దీంట్లో ఐదు స్ప్రేయింగ్లు అయిపోయి రెండు దఫా ఎరువులు కూడా అయిపోయాయి అనమాట. ఇప్పుడు నేను స్ప్రే చేసే మందు గురించి దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇది ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక చూడండి ఒకసారి. అదేవిధంగా మీకు వారం తర్వాత ఇప్పుడు నేను స్ప్రే చేసే బజుకా మందు యొక్క రిజల్ట్ కూడా ఖచ్చితంగా వారానికి మీకు దాని యొక్క పూర్తి రిజల్ట్ అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒకసారి కంప్లీట్గా ప్లాట్ అయితే అబ్జర్వేషన్ చేయండి. వారానికి మళ్ళీ ఏ విధంగా ఉందని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ఒకసారి మనం మనం స్ప్రే చేసే మందు గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇదేనండి ఇప్పుడు మనము స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక బజూకా అనమాట. Hundred percent purely organic product ఇది. Sriram organics company, registered company. ఇది కూడా మనకు లోకల్ కంపెనీ కూడా కాదు. ఇది వచ్చేసి ఏంటంటే మనకు మెయిన్గా పై ముడతకి కింది ముడతకి లైట్గా ఉంటే కంట్రోల్ అవుతుంది. మంచి ఫ్లవరింగ్, మంచి మెత్తనం రావడానికి మొక్క చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. అదేవిధంగా మనకు వైరస్ అనేది వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు వ్యాప్తి చెందకున్నట్టుగా అక్కడికే మనకు ఆపేయడం అయితే జరుగుతూ ఉంది. మంచిగా ఉన్న మొక్కకి వైరస్ని తట్టుకునే శక్తిని కూడా పెంపొందించడంలో చాలా వరకు దోహదపడుతుంది. ఇది చూసు ఇది చూసుకుంటే కనుక దీంట్లో రెండు రకాల బాటిల్స్ అయితే ఉంటాయండి. అవి చూసుకుంటే కనుక మనకు ఆర్గానికా, దాంతోపాటు మనకు బజుకా అని చెప్పేసి రెండు బాటిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ బజుకా అనేది మనకు పై ముడత కింది ముడతకి అదేవిధంగా వైరస్ వ్యాప్తిని ఆపడానికి ఎక్సలెంట్గా దోహదపడుతుంది. ఇది ఆర్గానిక్ అనేది మనకు న్యాచురల్ గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి ఎక్సలెంట్గా దోహదపడుతుందంట. మనకు మొక్క మంచి మెత్తనము నల్లగా రావడానికి ఎక్సలెంట్గా దోహదపడుతుంది మనకు ఆర్గానిక్ అనేది. బజుకా అనేది పై ముడత కింది ముడతకి వైరస్ వ్యాప్తిని ఆపడానికి దోహదపడుతుంది అనమాట. అయితే ఈ మీకు దోమ సమస్య కనుక మీ పొలంలో ఎక్కువ ఉంటే కనుక దీంట్లో కాంబినేషన్ మీరు S L R five five combination వేసుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు దోమ సమస్య ఏమీ లేదన్నా మనకి లైట్గానే ఉందని చెప్పి అనుకుంటే కనుక సింగిల్గానే స్ప్రే చేసుకుంటే న్యూట్రియంట్స్ అయితే కలుపుకోవచ్చు. దీంట్లో ఎలా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. న్యూట్రియంట్స్ కలుపుకొని కూడా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మన పొలంలో ఎలాంటి ముడత సమస్య లేదు కాబట్టి నేను సింగిల్గానే స్ప్రే చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇదివరకు మనం న్యూట్రియంట్స్ కూడా S L R five five nutrients కూడా కలిపి స్ప్రే చేసాం కాబట్టి ఇప్పుడు నేను దీన్ని సింగిల్గానే స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట.
ఇది అదేవిధంగా దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ దోమందు స్ప్రే చేసుకోవాలి ఒక వారానికి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి బజుక్ అనేది రెండోసారి స్ప్రేయింగ్ అయితే చేయాలన్నమాట. రెండు సార్లు స్ప్రే చేస్తేనే దీని యొక్క పూర్తి ఫలితాలను మనం చూడగలుగుతాం. కాబట్టి రెండు సార్లు అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి దోమందు. కాబట్టి ఈ నాలుగు స్ప్రేలు కంటిన్యూ అయితే కనుక ఆటోమేటిక్గా మన పొలంలో వైరస్ లాంటి సమస్య రాకున్నట్టుగా మొక్క మంచి మెత్తదనం కానీ, గ్రోత్ కానీ, ఫ్లవరింగ్ కానీ, కాప్ ప్రిపరేషన్ కానీ జరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఫాలో అవ్వండి డోసులు అయితే కనుక మంచి ఫలితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. మీరు ఎలాంటి బయోలు అని చెప్పేసి మాత్రం మీరు అపోహలు అయితే పెట్టుకోకండి. ఖచ్చితంగా మీరు చూడ స్ప్రే చేసి చూడండి, ఆ ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. నేను కూడా ఇప్పుడు స్ప్రే చేస్తా ఉన్నాను. ఒక వారానికి దీని యొక్క రిజల్ట్ కూడా ఖచ్చితంగా మీకు చూపిస్తానండి. అది కూడా ఒక తర్వాత ఒక వారం తర్వాత ఖచ్చితంగా రిజల్ట్ వీడియో కూడా మీకు పెడతాను. కాబట్టి మన ఛానల్ ఇదే విధంగా ఫాలో అవుతూ ఉంటే కనుక మీరు నేను చెప్పిన విధంగా మందులు అయితే స్ప్రే చేసుకోండి. ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.